సెవెన్ గ్రంథము యాభై ఆరవ అధ్యాయం ఏడో వచనాన్ని అక్కడ ఆయన చూపిస్తూ ఉన్నారు నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేసేదను నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారం లగ్ను నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడు ఆల్ నేషన్స్ ఆల్ పీపుల్ సమస్త జనులు మెనీ జెంటైల్ పీపుల్ ఆల్సో వర్ దేర్ అరౌండ్ ద టెంపుల్ ఆ దేవాలయం చుట్టూ ఎంతో మంది అన్యజనులు కూడా ఉన్నారు బట్ దేస్ ప్రీస్ట్ అండ్ హై ప్రీస్ట్ అండ్ స్క్రిబ్స్ దేర్ వర్ హిండ్రెన్స్ కానీ ఈ గొప్ప గొప్ప యాజకులు ప్రధాన యాజకులు శాస్త్రులే అడ్డుబడ్డలుగా ఉన్నారు బై లుకింగ్ అట్ దిస్ మార్కెట్ ఈ ఒక సంతను చూస్తూ దేర్ ఆర్ నాట్ ఎబుల్ టు కమ్ అండ్ వర్షిప్ వారు లోపలికి వచ్చి ప్రార్థించకోలేకపోతున్నారు ఆరాధించలేకపోతున్నారు ద అదర్స్ హౌ కెన్ దే వర్షిప్ మరి వాళ్ళన్నీ చూసినప్పుడు ఇతరులు ఏ రీతిగా ఆరాధించగలరు యు ఆర్ హిండ్రెన్స్ టు అదర్స్ By your character, you are a hindrance to others. That That's how they are not able to come. And how is your life? Are you a hindrance to others? You are a stumbling block to Gentiles. Many people want to worship. బట్ బై సీయింగ్ యువర్ లైఫ్ కానీ నీ జీవితాన్ని చూసి యు ఆర్ లైక్ ఎ ఒక వ్యాపారం చేసే వ్యక్తిగా ఉన్నావు ఎక్స్చేంజింగ్ మనీ ఆయక రూకలు ట్ ధనమును లైఫ్జింగ్ టేకింగ్ మనీ మనీ అండ్ గివింగ్ తీసుకోవడం బ్రైఫ్ టేకింగ్ బ్రైబ్ టేకింగ్ ద ఇంట్రెస్ట్ అండ్ గెట్టింగ్ ఇంట్రెస్ట్ లంచాలు తీసుకోవడం తీసుకోవడం వడ్డీలు సో యువ్ మేడ్ ద హౌస్ ఆఫ్ గాడ్ దాడ్స్ అండ్ ఎ మార్కెట్ ప్లేస్ Many many Gentiles, many heathen people are not able to come because of you. The book of Jeremiah of chapter 7. And verse 11. That yeah. so Jesus is attacking those leaders. యేసుక్రీస్తు alrededor నాయకులపైన దాడి చేస్తా ఉన్నారు and that's why they are silent కాబట్టి వారు మౌనంగా ఉన్నారు and also they are afraid అదే రీతిగా వారు భయపడుతూ ఉన్నారు of the mob around jesus యేసుక్రీస్తు చుట్టూ ఉన్నటువంటి సమూహాన్ని బట్టి వారు ఎంతో భయపడుతున్నారు కూడా mark 11th chapter and 18th verse మార్కు సువార్త 11వ అధ్యాయము 18వ వచనం శాస్త్రులును ప్రధానయాజకులును ఆ మాట విని జనసమూహం అంతయు ఆయన బోధకు బహుగా ఆశ్చర్యపరుట చూచి ఆయనకు భయపడి ఆయన నేలాను సంహరించుదుమా అని సమయం సో దే ఆర్ థింకింగ్ మరొక రీతిగా ఏ రీతిగానైనా అని చూస్తున్నారు చంపుదామా మేలకై థర్డ్ చాప్టర్ మూడవ అధ్యాయం వాట్ డు వి సీ ఇన్ దట్ థర్డ్ చాప్టర్ అక్కడ మూడవ అధ్యాయంలో మనం ఏం హి కమ్స్ ఇంటూ ద టెంపుల్ మేలకై థర్డ్ చాప్టర్ మూడవ అధ్యాయం మొదటి వచనం ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను మీరు వెదుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చి ఆల్ ఆఫ్ ఎ సడన్ హీ విల్ కమ్ హఠాత్తుగా ఆయన వస్తారు అండ్ చెక్ వాట్ ఇస్ హ్యాపెనింగ్ అక్కడ ఏం జరుగుతుంది అనేది ఆయన చూస్తారు అండ్ ది నెక్స్ట్ వర్స్ ఇట్ సేస్ హిస్ రిఫైనర్స్ ఫైర్ ఆ తర్వాత చూసినట్లయితే ఆయన కంసాలివాని అగ్ని వంటివాడు యు కెన్ బి ప్యూరిఫైడ్ మెనీ చర్చెస్ దిల్ దెంపుల్ కోర్ట్స్

Because often you are coming and going, coming and going, you are using it as a usual place. When you enter into the court of the prayer hall, come into any church, you must have the fear of God. You must pray and come. That refinery is there, the refiner's fire is there. They are thinking to kill him. And what are you doing? Do you want to kill those who are in charge, are praying and leading? And what are you doing against them? Are you thinking like this?